గోదావరిఖని మలయాళ స్వామి ఆశ్రమంలో పౌర్ణమి వేడుకలను వైభవంగా నిర్వహించారు ఆశ్రమ నిర్వాహకులు. బుధవారం పౌర్ణమిని పురస్కరించుకుని గోదావరిఖని బస్టాండ్ సమీపంలోని శ్రీ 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 మలయాళ స్వామి ఆశ్రమంలోని శివునికి అభిషేకం, హోమ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి అమావాస్యలను పురస్కరించుకొని ఆశ్రమంలో గత ముప్పై సంవత్సరాల నుంచి పౌర్ణమి రోజున శివుడికి అభిషేకం, హోమ కార్యక్రమాలు, అమావాస్య రోజున శ్రీచక్ర పూజ, కుంకుమార్చన కార్యక్రమాలు పారిశ్రామిక ప్రాంతంలోని ప్రజలందరి సహకారంతో నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
శ్రీ శ్రీ సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో ప్రతి పౌర్ణానికి గీతా హోమము, గీతా పారాయణము, శివుడికి అభిషేకము, ఆంజనేయ స్వామికి అభిషేకము, కూర్మలింగానికి అభిషేకము చేస్తూ ప్రతి పౌర్ణానికి అధిక సంఖ్యలో జనం వచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నారని, ప్రతి హోమంలో ప్రతిసారి చాలా మంది జంటలు కూర్చుంటున్నారు హోమంలో. అలాగే ప్రతి అమావాస్యకు కూడా శ్రీచక్ర పూజ సువాసినులతో కూర్చోబెట్టి శ్రీచక్ర పూజ చేస్తాం. కుంకుమార్చన మరియు ప్రసాద విస్తరణ వచ్చిన భక్తులందరికీ ఇవ్వడం జరుగుతుంది. అన్నదానం ప్లస్ పారిశ్రామిక ప్రాంతంలో ప్రజలందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని గత ముప్పై సంవత్సరాల నుంచి ఆశ్రమం స్థాపించిన దగ్గర నుంచి ప్రతి అందరి సహాయ సహకారాలతో కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయగలుగుతారు.
ఈరోజు జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి అంటే ఈ మధ్యలో ఈ జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి బుధవారం రోజు రావడం కూడా చాలా విశేషమైనటువంటి రోజు. కావున ఈ జ్యేష్ఠ ప్రతి పౌర్ణానికి ప్రతి అమావాస్యకు మేము శ్రీ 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 మహాసద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో మరి హోమ కార్యక్రమము, మరి శ్రీచక్ర పూజ, కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతు జరిపిస్తున్నాము. మరి దానికి కూడా భక్తులు సహకరిస్తున్నారు. అలాగే ప్రతి పౌర్ణానికి ప్రతి అమావాస్యకు మరి జనాలు భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా దిగ్విజయం చేస్తున్నారు. కాబట్టి వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్య భోగభాగ్యాలను అందించాలని స్వామి శ్రీ మహాసద్గురు మలయాళ స్వామి వారిని, మరి ఆశ్రమ అధిష్టాన దేవత అయిన ఆంజనేయ స్వామి, మరి శ్రీ కూర్మేశ్వర స్వామి, మరి పరమశివుడు, శ్రీకృష్ణుడు, విఘ్నేశ్వరుడు, శ్రీచక్ర దేవత అందరూ కూడా పరమ దయతో మనకు సహకరించి పరమ దయతో మనకు వారి యొక్క కృపను పరిపూర్ణ కృపాకటాక్షలతో మరి అందిస్తారని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి హాజరైన భక్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ.
శరణు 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 తిరుమల గిరివాడ పరమ పురుష తరింప శ్రీ.
ఇంకా ఈ కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులు రుక్మాచారి, పుప్పాల నర్సయ్య, రాజయ్య, కన్నం రాముడు, సతీష్, పిడుగురాళ్ల నర్సయ్య తదితరులతో పాటు భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.